హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు popularity reality show Bigg Boss ఆ సీజన్ 9 నుంచి ఒక రెండు బిగ్గెస్ట్ అప్డేట్ల గురించి మాట్లాడుకుందాం. అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఆ రెండు అప్డేట్ల గురించి తెలుసుకొని మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఆ రెండు బిగ్గెస్ట్ అప్డేట్లలో మొదటిది కంటెస్టెంట్స్. ఇప్పటి వరకు బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఒక 9 మంది కంటెస్టెంట్స్ని అప్రోచ్ అయ్యి వాళ్ళని కన్ఫామ్ కూడా చేసినట్టు సమాచారం. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్స్ తీసుకోవడం మాత్రమే పెండింగ్. ఆ 9 మంది కంటెస్టెంట్స్ ఎవరంటే మనం ముందుగా చెప్పుకోవాల్సింది శివకుమార్. ఈయన గురించి పెద్దగా ఇంట్రడక్షన్ అక్కర్లే, ఎందుకంటే ప్రియాంక జైన్, శివకుమార్ వీళ్ళిద్దరూ కలిసి రీల్స్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి శివకుమార్ గురించి మనమైతే పెద్దగా మాట్లాడుకోవాల్సిన పనిలే. మొదటి కంటెస్టెంట్గా శివకుమార్ 99.99% బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక దాని తర్వాత రెండో కంటెస్టెంట్గా బయ్యా సన్నీ యాదవ్. ఈయన గురించి కూడా మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన పనిలే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో భయంకరంగా ట్రెండ్ అయిన పర్సన్ ఎవర్రా అంటే బయ్యా సన్నీ యాదవ్. ఈయన పాకిస్తాన్లో ట్రావెల్ చేసి ఆ వీడియోస్ని యూట్యూబ్లో పోస్ట్ చేసి భయంకరంగా అయితే ట్రెండ్ అయ్యాడు. సో అలా బయ్యా సన్నీ యాదవ్ కూడా బిగ్ బాస్ సీజన్ 9లోకి రమ్మని చెప్పి బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే కోరింది. ఈయన కూడా 99.99% బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి వెళ్ళే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. ఇక మనం బయ్యా సన్నీ యాదవ్ బిగ్ బాస్ సీజన్ 9లో ఉన్నాడు అనే ఒక ఆలోచన వస్తేనే అసలు ఈసారి మామూలు అంటే మామూలుగా ఉండదేమో అనేది అనిపిస్తుంది. ఇక దాని తర్వాత మూడో కంటెస్టెంట్గా అలేఖ్యా చిట్టి పికెల్ సిస్టర్స్ వాళ్ళలో ఒకరు రమ్య. ఈవిడ ఒక సినిమాలో సెకండ్ హీరోయిన్గా కూడా నటించింది. ఇక ఈవిడ బూతుల భాగోతాన్ని బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో మనకి చూపించబోతుంది. ఈవిడ్ని కూడా బిగ్ బాస్ మేనేజ్మెంట్ అప్రోచ్ అయింది. ఈవిడ కూడా బిగ్ బాస్ సీజన్ 9లో కనిపించే అవకాశాలు గట్టిగా అంటే 99.99% అయితే ఉన్నాయి. ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య అలాగే బయ్యా సన్నీ యాదవ్, వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఎలా జరగబోతున్నాయి. ఎందుకంటే అవినాష్ ఉన్నాడు కదా, అవినాష్ వాళ్ళ సిస్టర్ అయిన రమ్య బయ్యా సన్నీ యాదవ్ మీద కోపంతో ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది, ఆ గొడవలు ఎలా ఉంటాయి అనేది ఒక్కసారి మనం ఇమాజిన్ చేసుకుంటే అసలు అబ్బా మామూలు అంటే మామూలుగా ఉండదు. అంటే బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఇవన్నీ వాళ్ళ మైండ్లో పెట్టుకొనే కంటెస్టెంట్స్ని ఎంపిక చేసుకునే విధానం మామూలు అంటే మామూలుగా లేదు. దీన్ని బట్టి చూస్తే బిగ్ బాస్ సీజన్ 9లో ఆలోచనతో ఉండే గేమ్స్ కంటే ఫిజికల్గా కొట్టుకునే గేమ్స్ ఎక్కువగా ఉంటాయేమో అనేది అనిపిస్తుంది. అంటే ఒక్కొక్క కంటెస్టెంట్ ఆ రకంగా ఉన్నారు. ఇక దాని తర్వాత కమెడియన్ కేటగిరీలో ఇమాన్యువల్. ఈయన మా టీవీ ముద్దుబిడ్డ కాబట్టి ఖచ్చితంగా ఇమాన్యువల్ మాత్రం వైల్డ్ కార్డుగా అయినా సరే బిగ్ బాస్ సీజన్ 9లో అడుగు పెడతాడు. ఇమాన్యువల్ గురించి మనం ఏం మాట్లాడుకోవాలి చెప్పండి. KBKG 2లో పార్టిసిపేట్ చేశాడు, బాగా మంచి మంచి కామెడీ అయితే అందించాడు, కొంచెం ఓవర్ యాక్షన్ కూడా చేశాడు. ఇంకా దాని తర్వాత రీసెంట్గా కుక్కు విత్ జాతిరత్నాల్లో దాంట్లో కూడా ఉన్నాడు. అంటే ఇంకా మా టీవీ ఏ షో పెట్టినా సరే మా టీవీ ముద్దు బిడ్డలు అవినాష్ కావచ్చు, ఇమాన్యువల్ కావచ్చు, మరికొంతమంది అయితే ఆ షోస్లో ఉంటారు. అలా బిగ్ బాస్ సీజన్ 9లో 100% అడుగుపెట్టే అవకాశాలు ఇమాన్యువల్కి బలంగా ఉన్నాయి. ఇంకా దాని తర్వాత మనం చెప్పుకోవాల్సింది రీతు చౌదరి. ఈవిడ కూడా బిగ్ బాస్ సీజన్ 9లోకి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈవిడ గురించి మనం మాట్లాడుకుంటే వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ వర్షన్ ఆ వెబ్ సిరీస్లో అయితే నటిస్తుంది. ఇంకా నిఖిల్తో పాటు నటిస్తుంది కాబట్టి కొంచెం ఫేమ్ అయితే ఉంది. మామూలుగానే ఫేమ్ రీతు చౌదరికి బాగా ఉంది, అంటే ఆమె ఎక్స్పోజింగ్ అలా మంచి పేరే ఉంది. ఇంకా బిగ్ బాస్ సీజన్ 9లోకి వస్తే ఇంకా ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటుందో, అలాగే తన ఆటతో ఆడియన్స్ని ఎలా మెప్పిస్తుందో మనమైతే చూడాలి. ఇక దాని తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఇంకొక కంటెస్టెంట్ ఎవర్రా అంటే దీపికా రంగరాజన్. ఈవిడ కూడా బిగ్ బాస్ సీజన్ 9లోకి అడుగుపెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నాకైతే ఈవిడ 100% ఈసారి బిగ్ బాస్ సీజన్ 9లోకి అయితే వస్తుంది అనేది అనిపిస్తుంది. ఈవిడ మాట్లాడే ప్రతి మాట కావచ్చు, ప్రతి సెంటెన్స్ కావచ్చు, కాంట్రవర్సరీ అంతే. సో కాబట్టి ఈవిడ దగ్గర నుంచి బిగ్ బాస్ మేనేజ్మెంట్ కంటెంట్ అయితే బలంగా ఇంత కంటెంట్ అయితే వస్తుంది. ప్రతిరోజు ఈవిడే చూపించచ్చు, ఈవిడ కంటెంటే చూపించవచ్చు. అంతలా అంత మంచి కంటెంట్ అయితే ఇస్తుంది దీపికా రంగరాజన్. ఇక దాని తర్వాత మనం చెప్పుకోవాల్సింది బంచిక్ బబ్లు. బంచిక్ బబ్లు ఆల్రెడీ KBKG 2లో అయితే ఒక కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేశాడు. అలాగే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లోకి అడుగుపెట్టే అవకాశాలు బలంగానే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 7, 8లో ఇతను సెలెక్ట్ అయ్యాడు, దాని తర్వాత లాస్ట్లో రిజెక్ట్ అయ్యాడు. కాబట్టి బిగ్ బాస్ సీజన్ 9లోకి మాత్రం కన్ఫామ్గా అయితే రావచ్చు. ఇక దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా బిగ్ బాస్ మేనేజ్మెంట్ కల్పికానైతే కాంటాక్ట్ అయింది, అంటే బిగ్ బాస్ సీజన్ 9లోకి రమ్మని చెప్పి. కల్పిక ఎలా ఫేమస్ అయింది? రీసెంట్గా ఒక ఇష్యూ అయింది. అదేంటంటే ఒక బార్ అండ్ రెస్టారెంట్లో అక్కడ కొంచెం గొడవ అయింది. సో ఆ గొడవ పెరిగి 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 పెద్దదైంది. సో అలా కల్పిక భయంకరంగా అయితే వైరల్ అయింది. బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఏంటంటే ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది, ఎవరు వైరల్ అవుతారు, ఎవరు ట్రెండింగ్లో ఉంటారు, అలాంటి వాళ్ళని తీసుకొస్తే మన షోకి కూడా మంచి పేరు వస్తుంది, మంచి అంటే ఆడియన్స్ ఎక్కువ వస్తారు అని చెప్పని ఆలోచిస్తుంది. అలా కల్పికానైతే బిగ్ బాస్ సీజన్ 9లోకి తీసుకొచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక దాని తర్వాత దెబ్జానీని ఎందుకు తీసుకొస్తున్నారా అంటే KBKG 2లో చూశారు, ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే భయంకరంగా అయితే ఉంది. సో దెబ్జానీని కూడా మనం ఒక లుక్ వేయచ్చు అని చెప్పి అయితే బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే భావిస్తుంది. చూద్దాం, దెబ్జానీ ఒకవేళ బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో అడుగు పెడితే మాత్రం కలర్ఫుల్ అనేది మామూలు అంటే మామూలు ఉండదు. సో ఇలా ఈ 9 మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ సీజన్ 9లోకి అడుగుపెట్టే అవకాశాలు 90% పైనే ఉన్నాయి. అంటే అందరూ కూడా సరే ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్క విశ్వరూపం, ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్క ట్రెండింగ్. బిగ్ బాస్ మేనేజ్మెంట్కి కావాల్సినంత కంటెంట్ అయితే ఈ 9 మంది కంటెస్టెంట్తో అయితే వస్తుంది. సో ఇక అగ్రిమెంట్స్ దగ్గరకు వచ్చేసరికి ఎవరు వెనక్కి వెళ్తారు, ఎవరు ముందుకు వస్తారు అనేది సస్పెన్స్గా అయితే మారింది. ఇక దాని తర్వాత మరికొంతమంది చెప్పేటట్టుగా కావ్యశ్రీ అయితే కొంచెం బిజీగా ఉండడం వల్ల, సీరియల్స్లో బిజీగా ఉండడం వల్ల బిగ్ బాస్ సీజన్ 9కి అయితే వచ్చే అవకాశాలు లేనంటే. ఇంకా దాని తర్వాత తేజస్విని గౌడకి బిగ్ బాస్ సీజన్ 9కి వచ్చే అవకాశం కదా, అసలు ఇంట్రెస్టే లేదు, ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఒకవేళ పెడితే మాత్రం బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది అనమాట. కాబట్టి తేజస్విని గౌడ కూడా బిగ్ బాస్ సీజన్ 9కి వచ్చే అవకాశాలు లేనట్టే. ఇక దాని తర్వాత మనం రెండో బిగ్గెస్ట్ పాయింట్ ఏంటంటే కామన్ మ్యాన్. కామన్ మ్యాన్ కేటగిరీలో 9 మందిని బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఎంచుకోవాలంటే ఎలా ఉంటుంది చెప్పండి, ఎలాంటి టాస్కులు వాళ్ళకి ఇస్తుంది? ఇక్కడ మనం సింపుల్గా మాట్లాడుకోవాలంటే ఆ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే లక్షల్లోనే వెళ్ళిపోయిన అప్లికేషన్స్. ఆ లక్షల్లో అప్లికేషన్స్ ఉంటే వాటిల్లో నుంచి 9 మందిని సెలెక్ట్ చేయాలంటే వాళ్ళు ఎన్ని లెవెల్స్లో ఫిల్టర్ చేస్తారు అంటే ఇక్కడ 5 లెవెల్స్ అయితే పెట్టబోతున్నారు. ఈ 5 లెవెల్స్ దాటుకొని ముందుకు వెళ్తేనే, అంటే ఈ 5 లెవెల్స్ పాస్ అయితేనే వాళ్ళు కామన్ మ్యాన్స్గా బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి అయితే అడుగు పెడతారు. ఇక్కడ నేను అనుకోవడం ఏంటంటే ఒక ట్రయల్ వర్షన్గా ఒక 12 to 15 members అయితే చూస్ చేసుకొని వాళ్ళలో నుంచి 9 మెంబర్స్ని అయితే తీసుకుంటారు. చూద్దాం ఆ 9 మంది కామన్ మ్యాన్స్ని బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఎలా సెలెక్ట్ చేస్తుంది, ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తుంది అనేది మనకి తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. కామన్ మ్యాన్స్ కామన్ మ్యాన్స్ అంటున్నారు వీళ్ళు. అసలు రియల్గా కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేస్తారా, లేకపోతే ఎవరైనా యూట్యూబర్సు, ఆ రివ్యూవర్సు, ఇంకా ఎవరెవరు ఉంటారు కదా యూట్యూబ్లో, వాళ్ళని పిక్ చేసుకొని ఆ వీళ్ళే కామన్ మ్యాన్స్ అంటారో అది మనం చూడాలి. అది మ్యాటరు. ఇక మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.